Telugu రాష్ట్రాల్లో ప్రచార పర్వం పూర్తయింది. దీంతో పార్టీలు పోలింగ్ రోజు చేయాల్సిన కార్యక్రమాలపై దృష్టి పెట్టాయి. పోలింగ్ బూత్లలో ఏజెంట్లను నియమించుకుంటున్నారు. ఆదివారం ఒక్కరోజే ఉండడంతో పోలింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండేలా వారికి సూచనలు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లే మార్గంలో ఓటు అడిగేందుకు బృందాలను ఏర్పాటు చేసుకున్నారు. పోలింగ్ సరళిని గమనించేందుకు ముఖ్య నాయకులకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఎక్కడా తమ పార్టీ కార్యకర్తలు మిగతా వారికి తగ్గకుండా ఉండేలా చూసుకుంటూ వీరంతా సాయంత్రం పోలింగ్ ముగిసే సమయం వరకు ఉండాలని సూచిస్తున్నారు. మరోపక్క పోలీసు యంత్రాంగం, తనిఖీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ప్రచారం గడువు ముగిసిన తర్వాత పార్టీల కార్యక్రమాలపై నిఘా పెంచాయి. ఓటర్లను ప్రలోభపెట్టే కార్యక్రమాలకు తెరలేపకుండా చూసేలా నిఘాను కొనసాగిస్తున్నాయి. ప్రచారం కోసం వచ్చిన స్థానికేతరులు ఆయా నియోజకవర్గాలను విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రలోభాల కట్టడికి నిఘా మరింత పటిష్టం చేయనున్నారు. సరిహద్దుల్లోని చెక్ పోస్టులో తనిఖీలు ముమ్మరం చేయనున్నారు. 3 రోజుల పాటు మద్యం దుకాణాలు మూసివేయనున్నారు. ఇక పోలింగ్ ఏర్పాట్లు తుదిదశకు చేరుకున్నాయి. మే 13న జరిగే పోలింగ్కు ఎన్నికల కమిషన్ సర్వం సిద్ధం చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం ఆసన్నమవుతోంది. మరో కొన్ని గంటల్లో ఓటింగ్ మొదలవనుంది. దీంతో అభ్యర్థులు చివరి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇక 48 గంటల పాటు సైలెన్స్ పీరియడ్ ఉందన్నారు ఏపీ సీఈఓ ఎంకే మీనా. ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు.
ఈరోజు అంటే again same 48 hours period silence period ఉంటుంది. అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే 48 అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. So for 169 constituency silence period is from 6 PM ఈ రోజు నుంచి అక్కడ 6 PM వరకు. మూడు కాన్స్టిట్యున్సీస్ గురించి ఇది ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు 5 వరకు ఉంటుంది. 3 కాన్స్టిట్యున్సీస్ అరకు, పాడేరు అండ్ రంపచోడవరం అక్కడ 4 నుంచి 4 వరకు, అంటే ఈరోజు 4 నుంచి 4 వరకు. సో 3 కాన్స్టిట్యున్సీస్లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే this is very crucial. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో first of all political campaigning అంతా ఆగిపోవాలి. ఈరోజు 6 తర్వాత every place, everywhere except these 3 6 constituencies where it is already in motion, political campaigning has to stop. This is the first thing. Now political campaigning అంటే ఫిజికల్ క్యాంపెయినింగ్ కాదు. All types of campaignings will be stopped. Campaigning in TV, campaigning in radio, campaigning through social media, campaigning through all sorts of medium of campaigning has to stop after 6 PM today evening.
సైలెన్స్ పీరియడ్లో సెక్షన్ 144 ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అంటే nobody more than 5 people cannot gather, meeting పెట్టడానికి అవకాశం లేదు, loud speaker cannot be use.
ఇవాళ రాత్రి, రేపు రాత్రి తనిఖీలు ముమ్మరం చేయాలని సిబ్బందిని, పోలీసులని ఆదేశించారు సీఈఓ వికాస్ రాజ్. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారంతా వెళ్లిపోవాలని సూచించారు. బయట నుంచి వచ్చిన వ్యక్తులపై నిఘా పెట్టాలని స్క్వాడ్లకు చెప్పామన్నారు.
దీంతో సహా ఈరోజు రాత్రి, రేపు రాత్రి very important from the point of view of monitoring the movement of various inducement related material, cash ఉండొచ్చు, లికర్ ఉండొచ్చు, ఆల్ those things. అందుకనే ఎంటైర్ మెషినరీ, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉండొచ్చు, అఫ్కోర్స్ పోలీస్ టీమ్స్ ఉన్నాయి, వేరే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ టీమ్స్ కూడా ఫీల్డ్లో ఉన్నాయి. వాళ్ళు కూడా కంటిన్యూస్గా రాత్రి దీని మీద నిఘా పెట్టుకోవాలి. ఎస్పెషలీ గ్రామాల్లో, వీకర్ సెక్షన్ ఏరియాస్లో, వనరబుల్ ఏరియాస్లో they have to continuously have a watch. Obviously loud speakers are not permitted. All Kalyan మండపాలు, marriage halls, community halls, wherever జనరల్గా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం బయట వాళ్ళు వచ్చి కొంత ఉంటారు. So they are not supposed to be there. So they are expected to leave by 4 o'clock and 6 o'clock respectively. మా ఫ్లయింగ్ స్క్వాడ్స్, మిగతా అన్ని పోలీస్ వాళ్ళు కూడా చెప్పాము, ఇట్లాంటి అన్ని ప్లేసెస్, లాడ్జెస్, గెస్ట్ హౌసెస్ అన్నిటికీ ట్రాక్ చేసుకోవాలి. అక్కడ ఎవరు ఉన్నారు చూసుకోవాలి, ఎందుకు ఉన్నారు చూసుకోవాలి. So nobody from outside is supposed to be there. Border ఏరియాలో చెక్ పోస్ట్స్ ఇంకా కొంత అలర్ట్నెస్లో ఉంటుంది, so that no material is found crossing from this side to that side. Especially lorries, commercial goods vehicles will be checked for movement of this type of illicit things for use in election or to disturb the election. So of course they will be checking if any people are there, whether what is their identity, etc. ఎవరు ఉంటున్నారు, గ్రూప్లో పీపుల్ పోతున్నారంటే ఎవరున్నారు, వాళ్ళు ఓటర్సా కాదా, ఇవి అంతా కూడా చెకప్ చేయడం జరుగుతుంది.